హాయ్ అండి, ఇవాళ నేను బీరకాయ కర్రీ చేస్తున్నాను. బీరకాయలు ఎక్కువ స్కిన్ తీసుకోకుండా ఇలా ఒక రకంగా స్కిన్ తీసి పెట్టుకున్నానండి. ఇలా స్కిన్ తీసి పెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసుకొని, ఎక్కువ స్కిన్ కట్ చేస్తే ఏమవుతుందంటే మెత్తగా గుజ్జు గుజ్జు ఉడికిపోతాయి. అందుకే నేను ఈ రకంగా కట్ చేస్తున్నాను. కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కూర బాగుంటుందండి, చపాతీలకి, రాగి సంగట్లకి, జొన్న రొట్టెలకి బాగుంటుంది కూర. ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మసాలా ఏంటో ఏమేమి వేయాలో చూపిస్తాను. ఇదేనండి, ఒక హాఫ్ కప్పు అదే ఒక హాఫ్ కొబ్బరి గిన్నె ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ధనియాల పొడి, గరం మసాలా పొడి, జీలకర్ర పొడి, వెల్లుల్లి వెల్లుల్లి ఒక చిన్న చిన్న ఒక పది రెబ్బలు తీసుకున్నాను. చిన్న సైజు అల్లం ముక్క చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ మిక్సీకి వేసుకుని మసాలా చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ వేసుకున్నాక ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకుని కావాల్సినంత నూనె వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల నూనె వేసుకో. ఇప్పుడు ఆయిల్ కాగింది, పోపు దినుసులు వేసుకోవాలండి. కరివేపాకు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవి వేసుకోవాలండి. ఇప్పుడు మనం మసాలా ఏదైతే రుబ్బుకున్నామో ఇది మసాలా మిక్సీకి వేసుకున్నాం కదా, కాసేపు వేగనివ్వాలి బాగా. మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని పసుపు వేసుకోవాలి. పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు బీరకాయలు ఏవేవైతే ఉన్నాయో వేసేసుకోవాలి. బీరకాయలు వేసుకొని కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవాలి. మధ్యలో ఒకసారి మళ్ళీ మూత తీసి కలుపుకోవాలి.
ఇప్పుడు కారం పొడి తగినంత, దీనికి తగినంత వేసుకోవాలి, బీరకాయకి తగినంత వేసుకోవాలి. కొంచెం తీపి ఉంటుంది బీరకాయ, కొంచెం కారం ఉండడం బెస్ట్. నేనైతే టూ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. చెప్పాను కదా మేము కొంచెం ఎక్కువ తింటాం కారం అని. చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పిన విధంగా ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. చాలా బాగుంటుంది. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకోవాలి, ఎందుకంటే ఎండుమిరపకాయల కారం మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గుతుంది. ఇప్పుడు మూత తీసుకోవాలి. చూసారా ఎలాగ బీరకాయల వాటర్ అంతా వచ్చి ఇలా మంచిగా అయిపోయింది. ఇప్పుడు ఎసురేసుకోవాలి. మనం మిక్సీ గిన్నెలో ఏదైతే వేసుకున్నామో ఆ వాటర్ వేస్తున్నాము. తినండి, బీరకాయ ఉడకాలి బాగా. చూస్తుంటేనే చాలా బాగుంది. నేను చపాతీలేకి చేస్తున్నానండి. చపాతీలేకి చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నాకైతే కొన్ని ఇంకొన్ని వాటర్ పడతాయి అనుకున్నాను, వేసాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకోవాలి, హాఫ్ మూత పెట్టుకోవాలి. కొంచెం మీడియంలో పెట్టి స్టవ్ చేసుకోవాలి, ఉడకాలి బాగా. ఇప్పుడు మూత తీసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి తగినంత. మసాలా వేయకపోతే బీరకాయ కూర తొందరగా అయిపోతుందండి. ఇలా కావాల్సినంత వేసుకోవాలి. ఇప్పుడు ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇంకా ఉడకాలి. సిమ్లో పెట్టుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. కావాలన్న వాళ్ళు కొంచెం మీడియంలో పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక మరొక ఐదు నిమిషాలు ఉడకనిస్తే అయిపోతుందండి. నేనైతే సిమ్లోనే పెడతాను. దగ్గరకు వచ్చింది కదండి. ఇప్పుడు ఒక టమోటా మిక్సీకి వేసుకొని జ్యూస్ వేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కారము పులుపు ఈక్వల్ అవుతుంది. ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని దించేసుకోవడమే. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. ఎంత బాగా కనిపిస్తుందో. రాగి సంగట్లకి, చపాతీలకి, జొన్న రొట్టెలకి, రైస్లకి కూడా బాగుంటుందండి. తినని వాళ్ళకి నేను చెప్తున్నాను, చాలా బాగుంటుంది ఈ బీరకాయ కూర. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా అయిపోయిందండి, ఉడికిపోయింది. మొత్తం ముక్క అంతా ఉడికిపోయింది. ఉడికిపోయింది చూడండి ఇలాగ.
చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.